Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మార్చి ఇరవై తొమ్మిది శనివారం మనకు అమావాస్య. అమావాస్య శనివారం రావటం ఒక మహా విశేషం అండి. ఈ శనివారం రోజున శని భగవానుడి వాహనమైన కాకికి ఇప్పుడు చెప్పబోయే ఈ ఆహారం, ఈ పదార్థం కలిపి ఆహారంగా పెట్టినప్పుడు మీకు ఎలాంటి శని దోషాలున్నా పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక కాకికి పెట్టవలసిన ఆ యొక్క వస్తువు ఏంటి, ఆ వస్తువు కలిపిన అన్నం ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, అసలు అమావాస్య తిథి ఎప్పటి నుంచి ఆరంభమవుతుంది అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక అమావాస్య అనగానే మనం పెద్దవాళ్ళకి ఎక్కువగా మొక్కుతూ ఉంటారండి. పెద్దవాళ్ళు అంటే బేసిక్గా అమ్మా నాన్న లే తల్లిదండ్రులు లేనివారు, అత్తమామలు లేనివారు అనేవాళ్ళు ఏంటంటే అమావాస్య రోజు మధ్యాహ్నం వేళ మనం నీళ్లు తర్పణంగా వదిలేసి తర్వాత ఆహారం అనేది కాకికి పెడుతూ ఉంటారు. ఇలా చేసినప్పుడు ఏంటంటే మన తల్లిదండ్రులు, మన పూర్వీకులు వచ్చి మన ఆహారం స్వీకరించి మనల్ని ఆశీర్వదిస్తారనే ఒక నమ్మకం అన్నమాట. కాబట్టి మధ్యాహ్నం పూట ఈ అన్నం పెట్టడం అనేది చాలా మంచిదండి. ఇప్పుడు చెప్పబోయే ఈ పదార్థం అనేది కాకికి పెట్టినప్పుడు మనకు ఆ శని భగవానుని వాహనమైన కాకికి పెట్టినందువల్ల ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయి. అంతేకాకుండా ఎలాంటి శని దోషాలున్నా తొలగిపోయి పుణ్యం అనేది చేకూరి మనకు రాజయోగం కలిగే యోగం కలుగుతుంది. ఇక ఆ పదార్థం ఏంటి అని చూడబోయే ముందు అసలు మనకు అమావాస్య తిథి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే ఇరవై ఎనిమిది సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి మనకు ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదున్నర వరకు ఈ యొక్క అమావాస్య తిథి గడియలు అనేది ఉన్నాయన్నమాట. బేసిక్గా మనం ఏదో ఏ యొక్క పరిహారాలు చేసుకున్నా అమావాస్య తిథి పాటించాలి అనుకున్నా కూడా సూర్యోదయం కొండే ఆ రోజునే పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి ఇరవై తొమ్మిదవ రోజున పరిపూర్ణంగా మనం అమావాస్య తిథిని చేసుకోవచ్చు. అందులో శనివారం రావటం అనేది చాలా విశేషమండి. అందులో శని భగవానుడి అనుగ్రహం కోసం ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క వస్తువు, ఈ యొక్క పదార్థాన్ని కాకికి ఆహారంగా పెట్టినప్పుడు మనకున్న ఎలాంటి శని దోషాలున్నా తొలగిపోతాయి. మనం మామూలుగా ఇంట్లో అరటికాయ, పచ్చి అరటికాయ ఆహారంగా అంటే పదార్థంగా చేసి మనం వంటలు చేసుకున్నప్పుడు అది చాలా శుభాన్ని అనేది కలిగిస్తుంది అమావాస్య రోజున. అదేవిధంగా మనం ఏ ఏ యొక్క అన్నం పెట్టినా అంటే సాంబార్ చేసినా ఇంకా మరేదైనా కూర చేసుకున్నా కూడా అందులో నల్ల నువ్వులు నల్ల నువ్వులు అనేది కలిపి కాకికి ఆహారంగా పెట్టాలి. కాకికి నల్ల నువ్వులు కలిపిన ఆహారం పెట్టడం వల్ల అది శని భగవానుడే స్వీకరించి మనకున్న దోషాలని తొలగిస్తారనమాట. మనకు ఎలాంటి శని దోషాలు లేవన్నప్పుడు మనకంతా కూడా మంచిగా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క నల్ల నువ్వులు కలిపిన ఆహారాన్ని కాకికి మధ్యాహ్నం పన్నెండు పైన అనేది పెట్టడం శ్రేష్టం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మర్చిపోవద్దు. నార్మల్గానే మనం చాలామందికి అలవాటు ఉంటూ ఉంటుందండి. ఫస్ట్ అన్నం అనేది ఒక గంట తీసి కాకికి ఆహారంగా పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇలాంటి అలవాటు ఉంటే చాలా మంచిది. అదేవిధంగా ఎప్పుడు చేసినా చేయకపోయినా అమావాస్య రోజు అనేది మన పితృదేవతల్ని నమస్కరించుకొని వాళ్ళని ఉద్దేశించి చేసినప్పుడు మనకు మన పితృదేవతల పూర్వీకుల ఆశీర్వాదం ఉన్నప్పుడే, మన కులద కులదైవం ఆశీర్వాదం ఉన్నప్పుడే మనం ఏ దేవతలనైనా ఏ దేవుణ్ణైనా పూజించినా కూడా మనకు అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ఏ యొక్క దేవతను మనం ఆరాధించినా ఆ దేవతలు వచ్చి మనల్ని ఆశీర్వదించాలంటే మొట్టమొదటిగా మన పూర్వీకుల్ని అలాగే మన కులదైవాన్ని అనుమతి కోరుతారట. కాబట్టి ఈ అమావాస్య రోజున మన పూర్వీకుల్ని తలుచుకోవడం, పూజించటం, కాకికి ఆహారంగా పెట్టి మన పూర్వీకులను వాళ్ళ ద్వారా పిలవడం అనేది చాలా మంచిది. అలాగే శని భగవానుని అనుగ్రహం కోసం కూడా ఈ శనివారం అమావాస్య రోజున ఈ నల్ల నువ్వుల్ని పదార్థాన్ని ఆహారంలో కలిపి, అన్నంలో కలిపి కాకికి ఆహారంగా పెట్టినప్పుడు మనకున్న దోషాలన్నీ తొలగి శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుంటే, ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే తప్పకుండా లైక్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మరికొంతమందికి కూడా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.